పెద్దలు విజయ్ కుమార్ గారు, former I A S, Liberal Congress Party వ్యవస్థాపకులు, మంచి వక్త, నిరంతరం అనేక సామాజిక, ఆర్థిక, రాజకీయ విషయాల్ని అధ్యయనం చేసుకుంటూ, అవగాహన చేసుకుంటూ ప్రజల్ని చైతన్యవంతులు చేస్తున్న విజయ్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్షత వహించినటువంటి లక్ష్మణ్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, నాయకులు, ఇక్కడికి విచ్చేసిన అందరికీ నా యొక్క శుభాభివందనాలు. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పాలన అది ఒక రాజ్యాంగబద్ధంగా లేదు, ప్రజా వ్యతిరేక పాలన సాగుతుంది. ఈ సమయంలో ప్రజల తరపున మనం గొంతునివ్వకపోతే, ప్రజల తరపున మనం ప్రశ్నించకపోతే యథేచ్ఛగా ఈ అరాచకం కొనసాగుతూ వెళ్తుంది. కాబట్టి తప్పకుండా ప్రజల తరపున నిలబడేవాళ్ళు, పేదల తరపున మాట్లాడేవారు ఒక వేదికపైకి వచ్చి ప్రభుత్వం చేస్తున్నటువంటి అఘాయిత్యాలను ఎండగడదాం, ఎత్తి చూపిద్దామని మన లక్ష్మణ్ రెడ్డి గారు ఒక ఇనిషియేషన్ తీసుకుని ఈరోజు మనందరినీ కూడా ఇక్కడ సమావేశపరిచారు. మరి ఈ సందర్భంలో మన రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయి, స్ట్రైట్గా జరుగుతున్నటువంటి అక్రమాల గురించి మనం మాట్లాడుకోవాలి అని అనుకుంటే, ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే శాంతి సామరస్యాలకు నిలయమని, సుభిక్షంగా సస్యశ్యామలంగా ఉండేటువంటి ప్రాంతాలతో పాటు వెనుకబడినటువంటి ప్రాంతాలు, సాగునీరు తాగునీరు లేనటువంటి ప్రాంతాలు ఎన్నో ఉన్నా, ఎన్నో మతాలు ఉన్నా, ఎన్నో కులాలున్నా ఎప్పుడూ కూడా సామరస్యంగా జీవించేటువంటి రాష్ట్రంగా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా పేరున్నటువంటిది. కానీ ఈరోజు ఒకప్పుడు బీహార్ గురించి మాట్లాడుకునేవాళ్ళం, ఉత్తరప్రదేశ్ గురించి మాట్లాడుకునేవాళ్ళం, రాజస్థాన్ గురించి మాట్లాడేవాళ్ళం. ఈరోజు ఆటవిక రాజ్యం ఎక్కడుంది అంటే ఆంధ్రప్రదేశ్లో ఉంది అని చెప్పాల్సినటువంటి అగత్యం ఏర్పడింది. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ఇది ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని కాదు, గత ప్రభుత్వం అరాచకం చేస్తుంది, అరాచక పాలన అంతమొందిస్తామని చెప్పి కూటమికి ఓట్లేయమని అడిగి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అరాచక పాలన అంతమొందించలేదు, అరాచక పాలన ఆరంభం చేశారు. మరింత ఎక్కువగా చేస్తూ ఉన్నారు. ఒక జిల్లాకి ఒక విశ్వవిఖ్యాతిగాంచినటువంటి జ్ఞానశీలైనటువంటి ప్రపంచ మేధావైనటువంటి డాక్టర్ అంబేద్కర్ పేరు పెడితే, డాక్టర్ అంబేద్కర్ అనేటువంటి విశ్వనరుడైన ఒక జాతికో ఒక మతానికో ఒక దేశానికో సంబంధించిన వ్యక్తి కాదు. అలాంటి వ్యక్తి పేరు ఆఫ్టర్ ఆల్ ఒక జిల్లాకు పెట్టడం అనేది చాలా చిన్న విషయం. అయినా కూడా జీర్ణించుకోలేక దానిని తిప్పికొట్టి మూకలు ఏం చేశారు, గుంపులు గుంపులుగా వెళ్ళి అదే ప్రభుత్వంలో ఒక మంత్రిగా ఉన్న ఇంటి మీద దాడి చేసి పెట్రోల్ బాంబులేసి నిప్పు పెట్టారు. ఇది శాంతి భద్రతలకు ఉదాహరణ. శాంతి భద్రతలు గత ప్రభుత్వంలోనూ ఫెయిల్ అయిపోయాయి, అరాచకం గత ప్రభుత్వంలోనూ జరిగింది అనడానికి ఇంతకు మించిన నిదర్శనం ఏం కావాలి? ఈరోజు ఈ ప్రభుత్వంలో ఒక మాట తూలనాడి తూలనాడటమో లేదా సభ్య సమాజం జీర్ణించుకోలేని భాష మాట్లాడటమో అనేది జరిగినప్పుడు చట్టం ఉంది, చర్య తీసుకోవాలి. ఎవరు తప్పుగా మాట్లాడినా, ఎవరు దుర్భాషలు మాట్లాడినా, అది అగౌరవపరిచే విధంగా మాట్లాడినా, అది సోషల్ మీడియాలో మాట్లాడినా, బయట మాట్లాడినా, ఎవరి మీదైనా సరే చర్య తీసుకోవాల్సిందే. అయితే ఎదురు దాడి చేసే అధికారం ఎవరిచ్చారు? చట్టాన్ని చేతిలోకి తీసుకునే అధికారం ఎవరిచ్చారు? కత్తులు, కటారులు, కర్రలు పట్టుకుని, పెట్రోల్ బాంబులు పట్టుకుని ఇళ్ల మీదకు దాడి చేసే అధికారం ఒక రాజకీయ పార్టీకి, రాజకీయ కార్యకర్తలకు ఎవరిచ్చారు? రాజ్యాంగంలో లేదు కదా. లేనటువంటి అధికారాన్ని చేతుల్లోకి తీసుకుని వారు శాసిస్తూ, వారు నిర్దేశిస్తూ, వారు అరెస్ట్ చేయండి, జైల్లో పెట్టండి అని మాట్లాడుతూ ఉన్నారు అని అంటే, మాట్లాడటం అనేది రాజ్యాంగం ఇచ్చిన స్వేచ్ఛ, దానిలో తప్పు లేదు. బట్ దాడి చేయటం అనేటువంటిది రాజ్యాంగం ఇవ్వలేదు. దానిని ఒప్పుకుంటున్నారు ఈ ప్రభుత్వం అంటే ఎంత అరాచకమైనటువంటి పాలన సాగిస్తుంది, శాంతి భద్రతలకు విఘాతం ఏ విధంగా కల్పి కలిగిస్తుంది, దానిని పెంచి పోషిస్తుంది అని అంటే ఈ ప్రభుత్వం ప్రజల పక్షాన ఉందా, లేకపోతే వాళ్ళ రాజకీయ ఆధిపత్యం కోసం చేస్తున్న యుద్ధమే ప్రధానమా, పై చేయి సాధించటమే ప్రధానమా, లేక ఈ రాష్ట్రంలో ఉన్న ఒక యూత్ గురించి, ఒక మహిళ గురించి, ఒక రైతు గురించి పట్టించుకునేటువంటి పరిస్థితి ఉందా? మా బాబు బ్రాండ్ ఇమేజ్, మా నాన్నే ఈ రాష్ట్రానికి బ్రాండ్ అని గౌరవనీయ లోకేష్ చెప్తారు. ఏమిటి నీ బాబు బ్రాండ్? అరాచకం చేయటం బ్రాండా? దాడి చేయించడం బ్రాండా? కార్యకర్తలతో కర్రలతో ఇళ్ల మీదకి, ఆడవాళ్ళన్న ఇళ్ల మీదకి పంపించి పెట్రోల్ బాంబులు వేయించడానికి బ్రాండా?
శాంతి భద్రతలు లేని రాష్ట్రంలో ఇన్వెస్ట్మెంట్స్ ఎలా వస్తాయి? ఎవరైనా ఒక పరిశ్రమ పెట్టాలంటే, ఒక పెట్టుబడి పెట్టాలంటే నేను పెట్టుబడి నేను పెట్టే పెట్టుబడి నిలబడుతుంది, పరిశ్రమ చేయొచ్చు, సం దాని నుంచి ఉత్పత్తి చేయొచ్చు అనే నమ్మకం ఎలా కలుగుతుంది? నేను పెనుగొండ అనేటువంటి ప్రదేశంలో పనిచేశాను. పెనుగొండకి పది కిలోమీటర్ల ముందు ఒక ఫ్యాక్టరీ ఉంది. ఎనిమిది కిలోమీటర్ల అవతల సోమందేపల్లిలో అతిపెద్ద ఫ్యాక్టరీ ఉంది. నేను అక్కడ పనిచేస్తున్న క్రమంలోనే ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి మూతపడి, ఎందుకు మీరు మూసేస్తున్నారనంటే ఇక్కడ ఉన్నటువంటి రాబందులను మేము మేపలేకపోతున్నాం, వీళ్ళ బెదిరింపులు మేము మేము పడలేకపోతున్నామని అప్పుడున్నటువంటి పరిటాల రవి లాంటి ఫ్యాక్షనిస్ట్కి భయపడి అక్కడ ఉన్నటువంటి ఫ్యాక్టరీలన్నీ మూసుకుని పారిపోయారు. అది కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి ఉదంతం. నేను స్వయంగా చూశాను. నేను ఈరోజు ఒక సజీవ సాక్ష్యం చెప్తున్నాను. ఎక్కడైతే ఈ రకమైనటువంటి హింస ఉంటుందో, ఈ రకమైనటువంటి బెదిరింపులు ఉంటాయో, ఈ రకమైనటువంటి అరాచకం ఉంటుందో ఎలా పెట్టుబడులు వస్తాయి? పెట్టుబడులు రాకపోతే పరిశ్రమలు రావు, పరిశ్రమలు రాకపోతే ఉద్యోగాలు రావు, ఉద్యోగాలు రాకపోతే నీకేంటి నష్టం, నీ బాబుకేంటి నష్టం? యూత్ కదా నష్టం, నిరుద్యోగులుగా ఉన్నటువంటి యువశక్తికి కదా నష్టం, పేద కుటుంబాల నుంచి చదువుకుని పైకి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులు కదా నష్టం. మీరు ఏ ఏ పేద కుటుంబం నుంచి ఒక ఎంబీఏ చేసిన ఒక గ్రాడ్యుయేట్ కానీ, ఒక ఇంజనీరింగ్ చదివిన ఒక గ్రాడ్యుయేట్ కానీ, ఒక సైన్స్ ఆర్ట్స్ చదివిన గ్రాడ్యుయేట్ కానీ ఎక్కడైనా ఒక చిన్న కంపెనీ పెట్టుకుంటానంటే, ఒక చిన్న ఫ్యాక్టరీ పెట్టుకుంటానంటే కనీసం ఇరవై సెంట్లు, ముప్పై సెంట్లు, యాభై సెంట్లు అయినా భూమి తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చావా? ఒక పేద కుటుంబం నుంచి, ఈ రాష్ట్రంలో పుట్టి పెరిగిన కుటుంబం నుంచి వచ్చిన ఒక్క నిరుద్యోగికి ఒక్క ఎకరం భూమి ఇవ్వలేదు. నా ఇష్టం, నేను తొంభై తొమ్మిది పైసలకి గజం కాదు, ఎకరం కాదు, ఎంత కావాలంటే అంత ఇస్తానంటే మీరేమన్నా సంపాదించిన ఆస్తి అది? మీ కుటుంబ ఆస్తి, మీ వంశం యొక్క ఆస్తి, రాష్ట్ర ప్రజల ఆస్తి అది. ఈ రాష్ట్రం సంబంధించిన ఆస్తులవి. దానికి ఒక విధానం అనేది ఉండాలి. ఈరోజు భూమికి సంబంధించిన విధానం ఏముంది? పేదవాళ్ళకైతే ఉచితంగా ఇవ్వాలి, ఏదైనా మార్కెటింగ్ చేసుకునేటువంటి వారికైతే మార్కెట్ ధరపై ఇవ్వాలి. ఒకవేళ నువ్వు ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్కి ఇవ్వాలంటే వారందరూ బ్యాలెన్స్ షీట్స్లో థౌజండ్స్ ఆఫ్ క్రోర్స్, వేల కోట్లు వాళ్ళ బ్యాలెన్స్ షీట్లో ఉన్నప్పుడు గ్లోబల్ టెండర్ పిలు, నా భూమి ఇంత విలువైంది ఉంది, ఈ భూమి వల్ల మీరు ఫ్యాక్టరీలు పెట్టుకోవచ్చు, కాబట్టి ఒక గ్లోబల్ టెండర్ పిలిచి ఎవరు ఎక్కువ మార్కెట్ ధర ఇస్తానంటే వారికి ఇస్తే అది రాష్ట్రానికి ప్రయోజనం, ప్రాంతానికి ప్రయోజనం, అక్కడ ఉండేటువంటి నిరుద్యోగులకు ప్రయోజనం. అంతేగాని నేనిస్తా తప్పేంటి, తొంభై తొమ్మిదికే ఇస్తా, ఈ అహంభావం ఏంటి, ఈ అహంకారం ఏంటి, ఈ గర్వం ఏంటి? ప్రజలు మీకు ఓట్లేసింది ప్రజా సేవకులుగా ఉండమని కానీ ప్రజలపై అజమాయిషీ చేయమని, ఆధిపత్యం చేయమని కాదు.
ఈరోజు ఇక్కడ ఏం జరుగుతుంది? ఏ అంశాలు చర్చ? రాజధాని, లడ్డు దోపిడీ, భూ దోపిడీ, ఇవే మనం రోజు చూసేటువంటి అంశాలు. అంతేగాని ఈశ్వరయ్య గారు అన్నట్టు రైతులకు సంబంధించిన సాగునీరు కాదు, ప్రాజెక్టులు కాదు, నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన కాదు, మహిళలకు రక్షణ కాదు. కేవలం ఒకవైపు రాజధాని, ఇంకొక వైపు లడ్డు, ఇంకొక వైపు భూముల దోపిడీ. ఇదా మీకు ఓట్లేసింది? జనం ఆలోచించాలి, ప్రజలు ఆలోచించాలి. ఎవరిని ఎన్నుకుంటున్నాం మనం? ఎవరికి ఓట్లేస్తున్నాం మనం? వాళ్ళు ఓట్లేసి అధికారంలోకి వచ్చి మనపై ఎలా ఆధిపత్యం చేస్తున్నారు? మనకి సేవ చేస్తారని, అందుబాటులో ఉంటారని, మన కోసం పనిచేస్తారని మనం ఓట్లేస్తే మనల్ని వాళ్ళ చుట్టూ తిప్పుకుంటూ, మన హక్కుల్ని కాలరాస్తూ, మనల్ని బానిసలను చేస్తూ, మనతో ఊడిగం చేయించుకుంటూ, వాళ్ళని కలవాలన్నా ప్రాధేయపడుతూ పడిగాపులు పడుతూ ఉండాల్సిన పరిస్థితికి మనం ఎన్నుకున్న నాయకులు వస్తే అలాంటి నాయకులు ఎవరికి కావాలి? మన కోసం సేవ చేసే నాయకులు కదా కావాలి, మనల్ని పిలిచి ఆదరించి పనిచేసే నాయకులు కదా కావాలి. ఇది జనం ఆలోచించాలి. రాజ్యాంగం సెక్యులరిజం గురించి మాట్లాడుతుంది. మత ప్రమేయం లేనటువంటి రాజ్యం ఈ దేశంలో ఉండాలని చెప్తుంది. అయినా కూడా ఒక ఆర్ఎస్ఎస్ సిద్ధాంతంతో, మతం మత ప్రమేయంతో బీజేపీ అనేటువంటి పార్టీ వచ్చింది. మతాన్ని అడ్డం పెట్టుకుని, అయోధ్యను అడ్డం పెట్టుకుని పార్టీ ఎదిగింది, బలపడింది. పాకిస్తాన్ చూపించి గుజరాత్లో గెలిచింది, దేశంలో గెలిచింది. గుజరాత్ వైబ్రెంట్గా ఉంది, దేశం కూడా డెవలప్ అవుద్దేమో అని జనం అనుకున్నారు. మతం అనేటువంటి దానికి ప్రాధాన్యత ఇవ్వకుండా అభివృద్ధికి ప్రాధాన్యత ఇద్దామని అవకాశం కూడా ఇచ్చారు. అయితే ఈరోజు ఏం జరుగుతుంది? దక్షిణ భారతదేశంలో, సౌత్ ఇండియాలో మత రాజకీయాలకు మన జనం ఎప్పుడూ కూడా మొగ్గు చూపిన పరిస్థితి లేదు. విశ్వ ప్రయత్నాలు చేశారు. నార్త్ ఇండియాలో లాగా సౌత్ ఇండియాను కూడా చేద్దామని చూశారు. ఆంధ్రప్రదేశ్ ట్రై చేశారు, తెలంగాణ ట్రై చేశారు, తమిళనాడు ట్రై చేశారు, కేరళ ట్రై చేశారు, కర్ణాటక ట్రై చేశారు. వాళ్ళ వల్ల కాలేదు. కర్ణాటకలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడింది అని అంటే అది బీజేపీ సిద్ధాంతంతోనో ఆర్ఎస్ఎస్ సిద్ధాంతంతోనో కాదు ఏర్పడింది. ఒక వ్యక్తి చుట్టూ తిరిగిన రాజకీయం వల్ల, కేవలం యడ్యూరప్ప అనేటువంటి ఒక నాయకుడి వల్ల ఆల్టర్నేటివ్ గవర్నమెంట్గా బీజేపీ వచ్చింది తప్ప సిద్ధాంతపరంగా రాలేదు. ఆ విషయం బీజేపీకి కూడా తెలుసు. సిద్ధాంతపరంగా మనం బాగా వేయాలి అని ఇప్పటికీ కూడా కర్ణాటకలో బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ ప్రస్తావన దేనికోసం అంటే, అలాంటి విశ్వ ప్రయత్నాలు ఆంధ్రప్రదేశ్లో చేశారు. చేసినటువంటి క్రమంలో సక్సీడ్ కాలేకపోయారు.
ఇక్కడ మతానికి ప్రాధాన్యత ఇవ్వడం లేదు, కులానికి ప్రాధాన్యత ఇస్తారేమో అని మెజారిటీగా ఉన్నటువంటి కమ్యూనిటీస్ ఏంటని చూసి బీసీలకు అది పార్టీ పదవి ఇచ్చారు, కాపులకు పార్టీ పదవి ఇచ్చారు, ఎన్టీఆర్ కుటుంబానికి పార్టీ పదవి ఇచ్చారు. అయినా కూడా సక్సీడ్ కాలేకపోయారు. మరి ఇంకా ఎలా పాచిక పారుతుంది అని ఆలోచిస్తే వీళ్ళు సినిమా వాళ్ళని ఆదరిస్తారు, ఎందుకంటే పక్కన ఎంజీఆర్ని ఆదరించారు, ఇక్కడ ఎన్టీఆర్ని ఆదరించారు, కాబట్టి సినిమా వాళ్ళ ద్వారా మనం రంగప్రవేశం చేయొచ్చని PAVAN KALYAN అనేటువంటి ఒక సినిమా యాక్టర్ని ఎంప్లాయ్ చేసుకుని అతని సర్వీసెస్ ద్వారా బీజేపీ స్ప్రెడ్ చేద్దామని ప్రయత్నం చేశారు. ఇక్కడ B J P master Pawan Kalyan servant relation start అయింది. స్టార్ట్ అయిన తర్వాత కూటమిగా ఏర్పడి మన రాష్ట్రంలో అధికారం సాధించారు. అంతవరకు బాగానే ఉంది. ఒకవైపు కాపులేమనుకున్నారు, కాపు బలిజ కమ్యూనిటీకి మా PAVAN KALYAN నాయకత్వం వహిస్తాడు, మా ఇంట్రెస్టులు కాపాడతాడు, జగన్ అరాచకాన్ని ఆపుతాడు, చంద్రబాబు నాయుడు హై హ్యాండెడ్నెస్ తగ్గిస్తాడు, మాకు సరైనటువంటి సముచితమైనటువంటి ప్రాతినిధ్యం ఇస్తారని వాళ్ళు అనుకున్నారు. కానీ ఏం జరిగింది అని అంటే అతని హై హ్యాండెడ్నెస్ తగ్గించకపోగా అతనికి సరెండర్ అయ్యి వాళ్ళ యొక్క జాతి ప్రయోజనాలను కూడా సరెండర్ చేసి తాకట్టు పెట్టి పదిహేను సంవత్సరాలు ఇతనే ముఖ్యమంత్రి ఉంటాడని అనౌన్స్ చేసేటప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ, మరీ ముఖ్యంగా కాపు కమ్యూనిటీలో ఒక చర్చ ఏమిటి అనంటే ఇతను మన ప్రయోజనాలు కాపాడతాడు అనుకుంటే నిరుత్సాహపరిచాడనేటువంటి ఒక చర్చ జరుగుతూ ఉన్న సమయంలో ఈరోజు ఏం జరిగింది, మాస్టర్ని సర్వెంట్ మించిపోయి అసలు ధర్మ హిందూ ధర్మ ప్రచారం కోసం, హిందూ మతాన్ని ఇతర మతాల నుంచి కాపాడటం కోసం హిందూ ధర్మ పరిరక్షణ సమితి, విశ్వ హిందూ పరిషత్, రాష్ట్రీయ స్వయం సేవక సేవక సంఘ్, వాటి ద్వారా వచ్చినటువంటి బీజేపీ, వీరందరూ నిశ్శబ్దంగా ఉంటే, వీరందరూ దాని గురించి మాట్లాడకుండా ఉంటే, వీరందరూ ఒక్కసారి కూడా కల్తీ జరిగింది, అపచారం జరిగింది, ప్రాయశ్చిత్తం చేయాలనే మాటలు ఎక్కడా మాట్లాడకుండా ఉంటే, సర్వెంట్ మాస్టర్ని మించిన సర్వెంట్ PAVAN KALYAN గారు గౌరవనీయ ఉప ముఖ్యమంత్రి వచ్చి కల్తీ జరిగింది లడ్డూలో, ముఖ్యమంత్రి ఏమో యానిమల్ ఫ్యాట్ కలిసిందంటే ఈయన దాన్ని ఇంకా వివరిస్తూ గొడ్డు కొవ్వు కలిసింది, పంది కొవ్వు కలిసింది, చేప నూనె కలిసింది అని ఇంకా వివరిస్తూ I'm unapologetic Sanatani Hindu. ఒక ముస్లిం అయితే ఒప్పుకుంటాడా, ఒక క్రిస్టియన్ అయితే ఒప్పుకుంటాడా, ఒక బుద్ధిస్ట్ అయితే ఒప్పుకుంటాడా? మీ తరపున నేను ఒక్కనే పోరాడాలా పోరాడాలా? హిందువులంతా ఏమయ్యారు? మీ ఇళ్లల్లో మీరు ఉంటారా, బయటకు రారా, వీధుల మీదకి రారా అని మతాన్ని రాజకీయానికి వాడుకోవటం బీజేపీని మించి ఈ PAVAN KALYAN గారు చేయడం మనం రాష్ట్రంలో చూసాం.
ఈ సందర్భంగా ఈ వేదిక నుంచి నేను అడుగుతున్నాను, గౌరవనీయ ఉప ముఖ్యమంత్రి మిస్టర్ కళ్యాణ్, మీరు జాతికి క్షమాపణ చెప్పండి. యానిమల్ ఫ్యాట్ లేదు అని నివేదిక స్పష్టంగా వచ్చిన తర్వాత మీరన్నటువంటి మాటలు తప్పు కాబట్టి తెలుగులో క్షమాపణ చెప్పండి, ఇంగ్లీష్లో అపాలజైజ్ చేయండి. రెండు సార్లు చెప్పాలి, ఎందుకంటే ఆ రోజు మీరు రెండు భాషల్లో మాట్లాడారు. తిరుపతిలో తెలుగులో మాట్లాడుతూ ఊగిపోయారు. ఆ తర్వాత తెలుగేతర ప్రజలకు కూడా ఈ విషయం తెలియాలి, విశ్వవ్యాప్తంగా ఇది అర్థం చేసుకోవాలని I'm unapologetic Sanatani Hindu అంటూ ఇంగ్లీష్లో మీరు చెప్పినందుకు you must apologise in English as well as తెలుగులో కూడా మీరు క్షమాపణ చెప్పాలి. రెండవ అంశం ఏంటంటే, ఈ లడ్డు టీటీడీ తయారు చేస్తుంది. ఎవరి కోసం? భక్తుల కోసం. ఎంతో కాలంగా జరుగుతున్న కార్యక్రమం ఇది. అయితే లడ్డు చేయించాలనుకున్నది ఒక ధార్మిక సంస్థ, హిందూ ధార్మిక సంస్థ టీటీడీ. టెండర్ ఇచ్చింది టీటీడీ, పాల్గొన్నది బోలేబాబా, ఆ తర్వాత ఏ శ్రీ వైష్ణవ డైరీ, ఆ తర్వాత ఏఆర్ డైరీ, ఆ తర్వాత మల్కంగా మిల్క్ డైరీ. వీళ్ళందరూ కూడా హిందువులే. కొంటానన్నవాడు హిందువుడు, వస్తువు ఇస్తా అన్నవాడు హిందువుడు, తయారు చేసిన వాడు హిందువుడు, దాన్ని పంచిపెట్టింది హిందువులకి, తిన్నది హిందువులు. ఇందులో ముస్లింలకి ఏం పాత్ర ఉంది, క్రిస్టియన్స్కి ఏం పాత్ర ఉంది, బుద్ధిస్టులకి ఏం పాత్ర ఉంది? ఇది అంతా కూడా ఒకవైపు జరిగినటువంటిది. అలాంటి సబ్జెక్టులోకి మీ క్రిస్టియన్స్ జరిగితే ఊరుకుంటారా, ముస్లింలు జరిగితే ఊరుకుంటారా, బుద్ధిస్టులు జరిగితే ఊరుకుంటారా అని ఇతర మత మతాలకు సంబంధించినటువంటి వ్యక్తులను, ఆ మతాల ప్రమేయాన్ని నువ్వెందుకు తీసుకురావాల్సి వచ్చింది? పద్దెనిమిది వందల ఇరవై ఒకటిలోనే చిత్తూరు జిల్లా కలెక్టర్గా ఉన్నటువంటి బ్రూస్ అనేటువంటి వ్యక్తి, ఇక్కడ టెంపుల్లో చాలా అపచారాలు జరుగుతున్నాయి, ఇది ఒక రిలీజియస్ ఇన్స్టిట్యూషన్, దీనిని సక్రమంగా మిస్అప్రోప్రియేషన్ లేకుండా, రిలీజియస్ రిచువల్స్కి తప్పులు జరగకుండా ఆదాయం సరైన రీతిలో వినియోగించాలని బ్రూస్ కోడ్ అని నలభై రెండు ప్రిన్సిపల్స్ ఒక క్రిస్టియన్ సంస్థ తెచ్చింది. ఆ తరువాత కూడా అది సరిగా జరగటం లేదని క్వీన్ విక్టోరియా నైన్టీన్ ఎయిటీన్ ఫార్టీ టూలో ఒక ప్రొక్లమ ప్రొక్లమేషన్ ఇచ్చి, ఇది రిలీజియస్ ఇన్స్టిట్యూషన్ శాంక్టిఫైడ్గా ఉండాలి, ఇక్కడ ఎలాంటి అరమరికలకు తావు లేదు, కాబట్టి హతీరాంజీ మఠ్కి ఇచ్చి వారి సిద్ధాంతాల ప్రకారం, ఆలోచనల ప్రకారం, వారికి ఉన్నటువంటి పద్ధతుల ప్రకారం దీన్ని గౌరవంగా నడిపించాలని క్రిస్టియన్ అనేటువంటి ఒక క్వీన్ విక్టోరియా ప్రొక్లమేషన్ ఇచ్చి ఒక మఠానికి దానిని అప్పచెప్పింది. మంగళవారం మంగళవారం ముస్లింలు ఇచ్చినటువంటి నగలను అలంకరించి వారిచ్చినటువంటి ప్రసాదాన్ని దేవుడికి నైవేద్యంగా ఇస్తూ ప్రతి మంగళవారం తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీ వెంకటేశ్వరునికి పూజించటం, సేవించటం అనేది ముస్లిమ్స్ ఇచ్చినటువంటి నగలతో చేస్తారు. దేవుని కడప నుంచి వచ్చినటువంటి ముస్లిమ్స్ పూజ సేవ చేస్తారు. అంటే క్రైస్తవులైనా ముస్లిమ్స్ అయినా దేవుణ్ణి దేవుడిగానే చూస్తున్నారు. దానికి ఉన్నటువంటి ఆచారాలను ఆచారాలుగా గౌరవిస్తూ వాటిని కొనసాగిస్తూ ఉంటే మీరు సంబంధం లేనటువంటి విషయంలో లడ్డీ లడ్డూలో కల్తీ జరిగిందా లేదా అనేటువంటి విషయం తేల్చడానికి ఒక ప్రభుత్వం ఉంది, దానికి ఒక కమిషన్ ఉంటుంది, దానికి ఒక విధానం ఉంటుంది. అది మానేసి హిందూ క్రిస్టియన్కి జరిగితే ఊరుకుంటారా, ముస్లిం జరిగితే ఊరుకుంటారా, బుద్ధిస్ట్ జరిగితే ఊరుకుంటారా అని అనవసరమైనటువంటి ప్రేలాపనలు పేలిన సందర్భంగా నేను ఈరోజు మీకు డిమాండ్ చేస్తున్నాను, ఒక లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మీరు సంబంధం లేనటువంటి విషయములలో క్రిస్టియన్స్ని, ముస్లిమ్స్ని, బుద్ధిస్టుల్ని లాగినందుకు, వాళ్ళ మీద అనవసరమైనటువంటి ప్రేలాపనలు చేసినందుకు వారందరికీ మీరు క్షమాపణ చెప్పి తీరాలి. అలాగే గౌరవనీయ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఈయన మాట్లాడితే forty years industry, forty five industry, ఒక సీనియర్ పొలిటీషియన్గా ఉండి మీరు మాట్లాడినటువంటి మాటలు ఏ ఆధారంతో మాట్లాడారు, ఇలా బాధ్యతారహితంగా ఒక ముఖ్యమంత్రి ఎలా మాట్లాడతారని సుప్రీంకోర్టు చీవాట్లు పెడితే is it not a shame? Me experience experience అంతా ఏమైనట్టు? నలభై సంవత్సరాల అనుభవం ఏమైనట్టు? ఒక సీఎంగా ఉన్న వ్యక్తి పూర్వపరాలన్నీ చూసి వచ్చినటువంటి రిపోర్ట్స్లో ఒక కంక్లూజివ్ ఎవిడెన్స్ ఉందా లేదా? ఈవెన్ నేను ఎన్డీడీబీ రిపోర్టు గురించి మాట్లాడాను. ఎన్డీడీబీ రిపోర్ట్ ఏమిచ్చింది? పాసిబిలిటీస్ ఇచ్చిందా? కంక్లూజివ్ ఎవిడెన్స్ ఇచ్చిందా? అది తెలియదా మీకు? అసలు ఈ చర్చ స్టార్ట్ చేసిందే మీరు కదా. యానిమల్ ఫ్యాట్ అనే పదం వాడిందే మీరు కదా. అది అవసరమా ఈ ప్రజలకు? ఈరోజు ఏమంటారు? సిబిఐ జంతు కొవ్వు లేదని ఎందుకు చెప్పిందంటే భక్తుల మనోభావాలు దెబ్బతింటాయని చెప్పింది అని అంటున్నారు. ఒకవేళ అదే నిజమైతే వారికి ఉన్న విజ్ఞత మీకు లేదా? భక్తుల మనోభావాలు దెబ్బ తినకూడదు, వాళ్ళు ఇబ్బంది పడకూడదు అన్న జ్ఞానం కానీ వారి ఎడల శ్రద్ధ కానీ మీకు లేదా? వాడు ఎలా పోయినా పర్వాలేదా? మీ మాట గెలవాలా? మీ వాదన నిలబడాలా? మీకు రాజకీయ ఆధిపత్యమే కావాలా? జనం అవసరం లేదా? జన మనోభావాలు అవసరం లేదా? భక్తుల మనోభావాలు అవసరం లేదా? అసలు ఈ రాష్ట్రంలో అవసరం లేని అంశం మీద చర్చ పెట్టి ఈరోజు శాంతి భద్రతలకు విఘాతం కలిగేటువంటి పరిస్థితిని తీసుకుని వచ్చి రాష్ట్రంలో చట్టబద్ధమైనటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి పాలన కాకుండా అరాచక పాలన జరగడానికి ఆజ్యం పోసిందే మీరు. జనం ముందుకొచ్చి క్షమాపణ చెప్పండి.
Please apologise. ఇంతవరకు మీరు ఒక్కసారి అపాలజీ చెప్తే అక్కడితో మ్యాటర్ క్లోజ్ అయిపోద్ది. మిగిలినటువంటి అంశాల మీద మనం దృష్టి పెట్టవచ్చు, డెవలప్మెంట్ మీద మీరు దృష్టి పెట్టవచ్చు. కాబట్టి ఈ సభ నుంచి మేము మిమ్మల్ని కోరేది ఏమిటంటే, ముఖ్యమంత్రి అయినా ఉప ముఖ్యమంత్రి అయినా ముఖ్యమైన మంత్రి లోకేష్ గారినైనా మేము మిమ్మల్ని మేము కోరేది ఒకటే, మీరు రాష్ట్ర ప్రయోజనాలపై శ్రద్ధ పెట్టండి. పక్కనున్నటువంటి రాష్ట్రాలు చూడండి. ఈరోజు కేరళ ఒక ప్రోగ్రాం తీసుకుంది. ఏమిటనంటే పూరెస్ట్ ఆఫ్ the poor, అత్యంత నిరుపేదలు లేని రాష్ట్రంగా మేము మా రాష్ట్రాన్ని చేయాలనుకుంటున్నామని జల్లెడ పట్టి వెతికి వెతికి వాళ్ళు సర్వే చేస్తే తొంభై నాలుగు వేల మంది కుటుంబాలు దొరికాయి. ఈ తొంభై నాలుగు వేల కుటుంబాలను కూడా ఒక్కరు కూడా నిరుపేదలుగా ఉండకుండా మేము చేస్తామని ఈరోజు కేరళ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఏఐఏడీఎంకే గవర్నమెంట్ ఉన్నప్పుడు అనేక కార్యక్రమాలు తీసుకున్నారు. విద్యకు సంబంధించి, మధ్యాహ్న భోజనానికి సంబంధించి, అంగన్వాడీ సెంటర్లకు సంబంధించి, వైద్యానికి సంబంధించి. అందులో భాగంగానే అమ్మ ఉణవకం అంటే మన దగ్గర అన్న క్యాంటీన్స్ అని రోడ్ల మీద తిరిగే వాళ్ళు తిండి దొరకని వాళ్ళకి అన్నం పెట్టాలి. ఉణ ఉణం అంటే ఫుడ్. అమ్మ ఉణవకం అనేటువంటిది తీసుకొచ్చారు. ప్రభుత్వం మారింది, డిఎంకే వచ్చింది. రాగానే డిఎంకే కార్యకర్తలు ఆ క్యాంటీన్లు క్లోజ్ చేయాలని దాడి చేయటం ప్రారంభం చేస్తే, ముఖ్యమంత్రిగా డి అపోజిషన్ పార్టీ డిఎంకే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి స్టాలిన్ ఏం చేశారు? ఏ కార్యకర్తలైతే దాడికి వెళ్ళారో వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. అమ్మ ఉణవకం అనే దాన్ని అదే పేరుతో కంటిన్యూ చేశారు ఈ రోజు వరకు. అది కదా రాష్ట్ర ప్రయోజనాలు కాపాడటం అంటే, అది కదా జనం వైపు ఆలోచించడం అంటే. టిఆర్ బాలు మినిస్టర్గా ఉన్న, ఏఐఏడీఎంకే మినిస్టర్గా ఉన్న నేషనల్ హైవేస్ డెవలప్ చేసుకున్నారు, పోర్ట్లు డెవలప్ చేసుకున్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకున్నారు. ఏఐఏడీఎంకే డిఎంకే అని చూడలేదు వాళ్ళు. మన రాష్ట్రం, మన జాతి, మన ప్రజలు ఎదగాలని ఆలోచించుకున్నారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? ఈ గవర్నమెంట్ చేసే పని ఆ గవర్నమెంట్ చేయదు. వాళ్ళు తెచ్చిన పథకాలు వీళ్ళు ఆపేస్తారు, వాళ్ళు పెట్టిన పేర్లు వీళ్ళు మార్చేస్తారు. పేర్లు మార్చితే సరే సరే, పథకాన్ని కూడా మార్చేస్తారు, పథకాన్ని కూడా తీసేస్తారు. గవర్నమెంట్ అంటే కంటిన్యూటీ కానీ, గవర్నమెంట్ అంటే వంశ వంశపారంపర్యంగా సామంత రాజ్యంగా ఏర్పాటు చేసుకోవడం కాదు కదా. వినయ్ అన్నట్టు ఇది రెండు కుటుంబాల పాలనగా ఈ రాష్ట్రం తయారైపోయింది. మతాలు అయిపోయినాయి, కులాలు అయిపోయినాయి, ఇప్పుడు కుటుంబాల దగ్గరికి వచ్చింది. ఒకప్పుడు కులాల మీదే నడిచినటువంటిది ఈరోజు కుటుంబాల మీదకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రేపు ఈ కుటుంబంలో వచ్చేటువంటి వారసుడు ముఖ్యమంత్రి అవుతాడా అనేటువంటిది చర్చ జరుగుతుంది తప్ప, బీసీల పార్టీ అని వచ్చిన వాళ్ళు మరి ఇన్ని సంవత్సరాలు ఇన్నిసార్లు అధికారం వస్తే ఒక్కసారి కూడా బీసీకి ఎందుకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదు? బీసీలు మా వెన్నెముక, తెలుగుదేశమే మా బీసీ పార్టీ అన్నప్పుడు బీసీని ఎందుకు ముఖ్యమంత్రి చేయలేదు? ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచించాలి. పోటీ పడండి అభివృద్ధిలో, తమిళనాడులాగా కేరళలాగా, అంతేగాని అరాచకంలో కాదు, అంతేగాని దాడులు చేయటంలో, నిప్పులు పెట్టడంలో కాదు, చట్టాన్ని ఉల్లంఘించటంలో కాదు, చట్ట ప్రకారం పనిచేయటంలో మీరు పోటీ పడండి. ఇదంతా కూడా ప్రజలు ఆలోచించాలి. ప్రజలకు ప్రజలకు ఈ విషయాలు తెలియజేయాలని లక్ష్మణ్ రెడ్డి గారు ఈ వేదికను క్రియేట్ చేసి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ వాదన జనంలోకి వెళ్ళాలి, జనం అర్థం చేసుకోవాలి. మనం ఎన్నుకునేటప్పుడు ఎలాంటి వారిని ఎన్నుకోవాలనేటువంటి ఆలోచన చేయాలి. ఈ రకమైనటువంటి ప్రతి ప్రయత్నానికి ఒక ఆల్టర్నేటివ్గా ఈ రెండు పార్టీలు విఫలమయ్యాయి, అరాచకం చేస్తున్నాయి, మనం ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది అని గత్యంతరం లేని పరిస్థితిలో ఏదో ఒక పార్టీకి ఓటు వేయాల్సిన అగత్యం మన రాష్ట్ర ప్రజలకు ఉండకూడదని ఒక మూడో ప్రత్యామ్నాయంగా రావాలనే నేను లిబరేషన్ కాంగ్రెస్ పార్టీని తీసుకుని వచ్చి ఈరోజు జనంలోకి, జాతిలోకి వెళుతూ వారందరినీ మేల్కొలుపుతూ ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అలాంటి ప్రయత్నం మీరు చేస్తున్న సందర్భంగా మీతో కలిసి మీరు చేసే ప్రతి ప్రయత్నంలో ముందుంటామని చెప్పేసి తెలియజేస్తూ మీరు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
Thank you sir. మిత్రులు వై వెంకటేశ్వరరావు గారు.